సందర్భం అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న జరిగిన సంఘటన మనమంతా చూసినాం. చంద్రబాబు నాయుడే ఈ కుట్రలో భాగంగా ఉన్నాడని కూడా మేము గట్టిగా చెప్తా ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, తర్వాత లోకేష్ అందరూ రెచ్చగొట్టే ప్రసంగాలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈరోజు రెచ్చగొట్టినారు కాబట్టే ఇంత ధైర్యంగా నిన్న దాడి చేసినా అని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళని ప్రజలు కోరుతా ఉన్నారు, రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నాను, తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి వాళ్ళ పరిపాలన 14 ఏళ్ళుగా చూసినాం. ఆ 14 ఏళ్ల పరిపాలన కంటే ముందు కూడా అదే విజయవాడలోనే చంద్రబాబు నాయుడు ప్రోత్సాహంతోనే రంగాన్ని హత్య చేయించిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇలాంటివన్నీ ఆలోచనలు వచ్చేది ఒక్క చంద్రబాబు నాయుడుకి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్, దానికి తగ్గట్టుగా లోకేష్ కూడా. ఎందుకంటే ఎర్ర బుక్కు అనే ఒక చెప్పడం చేస్తాడు, ఎర్ర బుక్కుల్లో రాసుకుంటా ఉన్నాను, రేపు అధికారం వచ్చిన వెంటనే అందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి. ఈ విధంగా ఈ ఆలోచన ఉన్న వాళ్ళని రాష్ట్ర ప్రజలు అభిమానిస్తారా, తరిమి కొడతారా అనేది కూడా ఆలోచించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాడిని ప్రతి వారు ఖండిస్తూ ఉన్నారు, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఖండిస్తూ ఉన్నారు. అయినా చంద్రబాబు నాయుడు వాళ్ళ అనుకో ఎవరు కూడా దీని మీద సరైన స్పందన లేదని కూడా, ఎందుకంటే వాళ్ళ పాత్ర ఉంది కాబట్టే ఈరోజు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇంత అరాచకాలు జరిగే పరిస్థితి ఎలక్షన్ల వరకు ఉంటాయి. ఎక్కడ చూసినా దాడులు, ఎక్కడ చూసినా గలాటలు అన్నీ కూడా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఏదేమైనా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని తరిమికొట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. మే 13వ తారీఖున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని రాష్ట్రం నుంచి తరిమి కొడతారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో కూడా ఇంతమంది ముఖ్యమంత్రి పరిపాలించినా కూడా ఏ రోజు కూడా ఇలాంటి ఆలోచనలు లేవు. ఈ చంద్రబాబు నాయుడు ఆలోచనలే ఇవన్నీ కూడా అని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాం. దీనికి తగ్గట్టుగా తోడుగా పవన్ కళ్యాణ్ కూడా అదేవిధంగా మాట్లాడతారు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు. ఏమన్నా అవసరమా ఇది, మీరు ఏం చేస్తారు, ప్రజలకు ఏమి ఇస్తామని చెప్పేసి ఆలోచించుకోకుండా ఇలాంటి ముఖ్యమంత్రి మీదే ఈరోజు దాడులు చేయించే పరిస్థితి ఉందంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏ విధంగా మా వాళ్ళకి రక్షణ ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడు జరిగిన సంఘటన మీరు బాగా ఆలోచించాలి ప్రజలంతా కూడా చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇలాంటి దుర్మార్గులైనటువంటి వాళ్ళని క్షమించొద్దండి అని ప్రజలు కోరుతాను. ఎందుకంటే ఓటుతోనే వీరిని తరిమి కొట్టాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి కూడా ఎప్పుడు ఊహించలేదు ఎవరు కూడా. ఎంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద ఎత్తున బస్సు యాత్రలో పాల్గొంటున్నటువంటి ప్రజలను చూసి ఓర్చుకోలేక ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదో అనుకున్నారు జగన్మోహన్ రెడ్డికి అంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఆదరణ ఉందని చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉంది. ఏదున్నా ఈరోజు ఆదరణ చూసి ఓర్వలేకనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ కూడా ఈరోజు కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇవన్నీ కూడా చేయిస్తే భయపడతాడేమో జగన్మోహన్ రెడ్డి, భయపడి బస్సు యాత్ర వదిలేస్తాడని చెప్పేసి అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు పిరికివాడు కాదు, ధైర్యంగా ముందుకు పోయే మనిషి జగన్మోహన్ రెడ్డికి. అంతే, మీరంతా కూడా ఎన్ని విధాలుగా కుయుక్తులు కుతంత్రాలు పన్నా జరిగే పరిస్థితి ఏం లే. ధైర్యంగా ప్రజలు లేకపోతాడు, ఏ విధంగా కూడా ఇలాంటి ప్రాణానికి భయపడే పరిస్థితి లేదు. ఏదున్నా మీకు భయం ఉండొచ్చేమో కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళకంతా ఏమంటున్నారు తెలుసా? ఈరోజు వాళ్ళంతా జెడ్ కేటగిరీ కావాలి, వాళ్ళందరూ కూడా జెడ్ కేటగిరీ కావాలంటే వాళ్ళు. లోకేష్ గారికి జెడ్ కేటగిరీ ఇచ్చినారు. ఏ ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి జెడ్ కేటగిరీ కావాలని చెప్పేసిన పరిస్థితి ఏదైనా ఉందా? మగాని మాదిరిగా ముందుకు పోతా ఉన్నాడు, ప్రజలు అండ ఉంది, ప్రజలే నాకు తోడని చెప్పేసి ప్రజలు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాడు. మళ్ళీ ఈయన చేసే పరిస్థితి ఏముంది? ఈయనకి జెడ్ కేటగిరీ కావాలంట, పవన్ కళ్యాణ్కి జెడ్ కేటగిరీ కావాలంట. ఇలాంటి వాళ్ళు ప్రజాసేవ చేస్తారా అనేది కూడా ప్రజలు గమనించాలా. ఏదున్నా ఇలాంటి చుట్టూ వలయంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ భద్రత కోసం, అంటే ప్రజల భద్రత కోసం కాదు, వాళ్ళ భద్రత కోసమే వాళ్ళు కాపాడుకునే దానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ధైర్యంగా పోదాం ప్రజలు లేకని చెప్పేసి ఆలోచన వీళ్ళకి ఎవరికీ లేదు. చంద్రబాబు నాయుడుకి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు, లోకేష్కి లేదు. ఇలాంటి పిరికి వాళ్ళకి మనం ఓటేసి వాళ్ళని చూడాలంటే ఆలోచన చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి ఓటేయద్దండి దయచేసి. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, అన్ని వర్గాల వారిని కోరుతా ఉన్నాం. జగన్ రెడ్డి చేసే మంచి పరిపాలన మళ్ళీ మనం కావాలనుకుంటే అందరూ కూడా మద్దతు తెలిపి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా నిలబడి మీరే వలయంగా ఉంటూ ఆయన కాపాడుకునే బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే హత్య రాజకీయాల్లో గనుడు చంద్రబాబు నాయుడు. ఎక్కడ చూసినా అరాచకాలే. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంతమంది హత్య రాజకీయాలకు గురైనారో మనం అంతా చూస్తా ఉన్నాం. ఆదంలో మరేగౌడు.